గురువు తర్వాత వచ్చేటోడు శిష్యుడే కదా. మరి గురుపీఠం మీద శిష్యుడు ఎట్లా కూర్చుంటాడో వాళ్ళే విచారణ చేయాలంట నేను. అంతేనా కదా? గురువు గురువే కదా, గురువు గురువే కదా. ఇవంతా అధికారాలు, అట్టహాసాలు, ఆడంబరం కోసమే గురుపీఠాన్ని అధిరోహిస్తున్నారు. తను ఒకవేళ కూర్చోవాలంటే గురుపీఠం కింద ఒక పీట వేసుకొని కూర్చోవచ్చు, అంతేగాని గురుపీఠాన్ని అధిరోహించి నేను గురువుతో సమానమని ఎవరు కూడా అనిపించుకోరాదు. అటువంటి యొక్క భావాన్ని చేయరాదు. అందుకని అమ్మతోటి సమానం, అమ్మతోటి మనం పోలిక చేసుకోరాదు. చెప్తూ ఉంటామని మళ్ళీ అదే అజ్ఞానంలోనే ఏదో అంటారు. అట్ట అట్ట అంటే శివనాయన ఏమి, మీరు భక్తి భావన చేసుకోవాలి, మీ హృదయాలలో నిర్మలత్వం పొందాలి, సత్యం ధర్మం వైపు నడవాలి, సత్యం ధర్మం వైపు నడవాలి. ఇందాక ఒక తల్లినే మంత్రోపదేశం తీసుకోవాలంటే అబద్ధం చెప్పాల్సి వస్తుందేమో అని అన్నారు. అంటే నేను మొదలు అదే చెప్తాను, అబద్ధం ఆడరాదు. ఈ రోజు నుంచి మీరు సత్యంగా ఉండాలా, అధర్మం చేయరాదు, అధర్మంగా ఉండరాదు, అబద్ధం చెప్పవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్తుంటాం. ఒక మనం అబద్ధం చెప్పామనుకో, ఒక అబద్ధం చెప్తే ఏమవుతుంది, మనం జపం చేసుకున్న వాళ్ళ పుణ్యంలో కొంత భాగం వెళ్ళిపోతుంది. ఇప్పుడు వ్యాపార ధర్మం, వ్యాపార ధర్మంకి కూడా వ్యాపార ధర్మం వ్యాపారం చేసేటోళ్ళు ఏదో అది పది రూపాయలు వస్తుంది, ఒక రెండు రూపాయలు పది రూపాయలు వస్తుంది, రెండు రూపాయలు వేసుకొని ఇస్తే అదేమి అదేమి అది వ్యాపార ధర్మంలో పోతుంది. పది రూపాయలు వస్తుంది యాభై నూరు రూపాయలు అమ్మితే అది అధర్మం. చిన్న ఉదాహరణ, వ్యాపారం అనేది కూడా ధర్మంగా చేయాలి, దానికి కొంత ఖర్చులు అవన్నీ వెళ్ళాలి కాబట్టి దానికి మీద కొంత లాభం వేసుకొని చేయవచ్చు అనేది ధర్మశాస్త్రం చెప్తుందన్నమాట. కావున అబద్ధం అనేది మనం ఆడవ ఆడరాదు. ఎప్పుడు ఎప్పుడైతే మనం గురువు దగ్గర మంత్రాన్ని తీసుకున్నామో, మంత్రోపదేశం పొందామో, అధర్మము, అసత్యము, హింస ఇలాంటి ఇలాంటి యొక్క కార్యక్రమాలు, ఎలాంటి పరులను దూషించేది, ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మన వాక్శక్తి తగ్గుతుంది. మనం జపం చేస్తుంటే వాక్శక్తి పెరుగుతుంది. మన యొక్క వేరే ప్రవర్తన వల్ల, అహంభావం వల్ల, వేరే ప్రవర్తన వల్ల ఏమవుతుందంటే, కొందరు అజ్ఞానంలో కూడా అహంభావం వ్యక్తం చేస్తుంటారు. గురు ఆశ్రమంలో, గురు సన్నిధిలో ఉన్నప్పుడు ఆజ్ఞని మాత్రమే అనాలి కానీ వేరే మాట ఎవరు అనరాదు. మనమంతా గురువుకి అంకితమైనాం కదా. గురువు దగ్గర మనము అంకితమై శరణ శరణార్థిని పొందిన తర్వాత ఆజ్ఞనే అనాలి కానీ ఇంకో మాట అంటే అది అహంకారం అవుతుందని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలన్నమాట. ఆశ్రమంలో ఉండేటోళ్ళే కానీ వచ్చే భక్తులు కానీ వాళ్ళ జన్మ తరించాలంటే గురువు గురువు ఏం ఆదేశం ఇస్తే దాన్ని పాటించడమే ప్రధాన ధర్మం. దానివల్ల ఏమవుతుందంటే అతనికి రక్షణ కలుగుతుంది.
గురువు యొక్క రక్షణ కలుగుతుంది అనమాట. గురువు ఏం చేస్తాడు, నువ్వు పలానా దగ్గర పో పోయిరాపో అంటే అక్కడ నాకు అట్ట కష్టం వస్తుంది, నాకు ఇక్కడ ఇట్లా కష్టం వస్తుంది, నాకు అక్కడ ఇబ్బంది కలుగుతుంది, మనం విచారణ చేయరాదు. గురువు పొమ్మన్నాడు పోవాలంటే అప్పుడు గురువు బాధ్యత ఉండి ఆయన మన వెంటే ఉండి ఆ కార్యాన్ని జయింపచేస్తాడు. ఇది ఈ సత్యాల్ని, ఇలాంటి సత్యం నటిస్తే ఏమవుతుందంటే అదే పుణ్యం అవుతుంది. మనం తెలిసి తెలియక అన్నీ కూడా పొరపాట్లు చేస్తుంటాము. అదంతా ఏమవుతుందంటే ఈ మనసుకు కలిగిన మాయ ఆ విధంగా చేపిస్తున్నాను. అందుకు గురుస్థానం అంటే మామూలు కాదు, నిత్యం కూడా అగ్నిలో ఉన్నట్టే. ఎప్పుడేం పొరపాటుగా నడుస్తుందో ఎప్పుడేం పొరపాటు జరుగుతుందో కూడా తెలియదు. కాబట్టి అందుకని అత్యంత జాగ్రత్తగా ఉంటే జన్మ చరితార్థం అవుతుంది. ఏమవుతుంది అటు నడిస్తే అనుకోవచ్చు, అంత కఠినంగా జన్మ చరితార్థం అవుతుంది. జన్మ చరితార్థం చేసుకోవాలి కదా ప్రతి ఒక్కరు గురుస్థానానికి వచ్చిన తర్వాత. డబ్బులు ఏముంది, డబ్బులు డబ్బులు వస్తాయి, ఖర్చు అవుతాయి, అది ఎంత మన ప్రాప్తిలో ఉంటే అంతే ఉంటాయి. దాని గురించి కూడా మనం ఆలోచన చేయరాదు నాయన. ఇంకా మనము అమ్మ యొక్క ఫోటోలు ఇంట్లో పెట్టుకున్నాం, శుభ్రంగా తుడుస్తాం, దుమ్ము పడకుండా పూలు అని దీపం వెలిగిస్తాం, పూలు పెడతాం. అప్పుడు ఏం చేస్తాం, మన అమ్మని అమ్మని మనసులో నిలుపుకొని జపిస్తాం, ధ్యానిస్తాం మనం అమ్మ. ఓ ఏదైనా ఒక మంత్ర రూపంలో కానీ కేవలం కనీసం అమ్మ అమ్మ అంటే కూడా చాలు నాయన మోక్షకు పోతారన్నారు. ఏనా ఆ విధంగా ఆరాధన చేసుకుంటూ చేసుకుంటూ పోవాలన్నమాట. అతని అంటే మనస్సు అనేది ఉంది కదా, వేరే అమ్మ మీద మనం కొంతైనా పెట్టుకోవాలి రోజు. కొంతైనా మనం భగవంతుని మీద మనసు పెట్టగలిగితే రోజులో మనం ఒక నిమిషమే కానీ, ఐదు నిమిషాలే కానీ, పది నిమిషాలే కానీ భగవంతుని మీద మన మనసు నిలిపితే అద్భుతం వస్తుంది. మనలో భగవంతుడు ఎంతో అద్భుతమైన శక్తి. ఏడున్నాడు భగవంతుడు అనుకోరాదు, నీ గుండెల్లోనే ఉన్నాడు. ఇందాక కూడా అన్నారు కదా, ఎక్కడ ఉన్నాడు భగవంతుడు, తనలోనే దండి ఉన్నాడు అమ్మ చెప్పారంటే తనలోనే ఉన్నాడు. తనలో ఉన్న భగవంతుడిని మనం తెలుసుకోవాలంటే మనస్సు అనేది మనం అర్పణ చేయాలా. ఎవరెవరు ఎంతెంత చేస్తారు, ఎవరెవరు ఎంతెంత చేస్తారు వాళ్ళకే తెలుస్తుంది. కానీ దైనందిన కార్యక్రమంలో కూడా ఉంటూ, ఇంట్లోనే ఉంటూ, దైనందిన కార్యక్రమంలోనే ఉంటూ మనం భగవంతుని సేవించాలి అనేది అనేది కాయకమే కైలాసం అంటారు అమ్మోళ్ళు. మన బసవన్న కూడా బసవన్న కూడా అదే చెప్పాడు.
ఇందాక అన్నాడు ఒక ఆయన, నందిముఖ పరమానందం నందితా మందిరం అంటే నందీశ్వరుడే, నందీశ్వరుడే భగవంతుని గురించి ఓహో గురువు ఇట్టున్నాడు, అమ్మ ఇట్లా ఉన్నారు అని చెప్పి నందీశ్వరుడే ప్రకటన చేసేది ఉంది, ఆయన నిరూపణ చేసేది ఉంది, అవంతా జరుగుతుండొచ్చు. అందుకని నందీశ్వరుని సుముఖానని సంబరంబులయ్యేను. మా వారు వచ్చారని నందీశ్వరుడు దిమి దిమి నాట్యం అంటే అందరు కూడా సద్భక్త లోకమంతా కూడా ఈ ఆనమంది సూర్యనంది క్షేత్రానికి చేరుతుంది. అందుకని ఇందాక సూర్యనంది వద్ద శోభనము. ఎవరు వస్తారయ్యా అంటే సద్భక్తులు వస్తారు. ఎవరైతే సత్యమైన ఆచ ఆచారంలో ఉన్నారో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇదంతా కుప్పలు కుప్పలుగా అంతా నిండలేదనేది అనుకోరాదు, సద్భక్తులతో నిండిపోతుంది అనమాట ఈ యొక్క సూర్యనంది క్షేత్రం. అందుకని సూర్యనంది వద్ద శోభనంబయ్యేను సుజనులందరికీ అతడికి చేరేరు. మనం కాగలా కార్యాలు గడియల అయ్యేరు కలిదోషములు. అంత పెద్ద స్థానంలో ఉన్నాడు ఎవరు? అమిత్ షా గారు. కానీ ఆయనకి దర్శనం దొరకలేకపోయింది. ఎందుకు? దానికి నేను చెప్పరాదు, అర్థం చేసుకో. అమ్మ దర్శనం జరగాల్సిన, అమ్మతో మాట్లాడాలన్నా, అమ్మను స్మరించాలన్నా అది చాలా చాలా పుణ్యం ఉండాలన్నమాట. మీరందరూ పేదవాళ్ళే కావచ్చు, మీరందరూ కూడా పుణ్యాత్ములు, అది తెలుసు. పుణ్యాత్ములు అనమాట. అమ్మ దర్శనం కావాలంటే అందరికి అవ్వదు. అమ్మ యొక్క స్మరణ నిత్యం చేయాలంటే కూడా అందరికీ దొరకదు. నేనా అది. అందుకని నా భక్తులైన వాళ్ళే శ్రేష్టము, శ్రేష్టం. నా భక్తులు ఎవరున్నారో వాళ్ళే శ్రేష్టం ఈ జగత్తులో అంటున్నారు. అది ఎవరైతే, అందుకే నాయన మీరందరూ నెల నెలకు రండి, అమాస రోజన్నా రండి, పుణ్యమి రోజన్నా రండి, అమ్మ దగ్గరికి రాకుండా ఉండరాదు, వస్తూ ఉండాలని అందరికీ చెప్తూ ఉంటా కదా, అందుకే చెప్తుంటా కానీ వేరే ఏనైనా ఆ విధంగా జరుగుతుంది, ఆ విధంగా జరుగుతుంది అనమాట. అందువల్ల మనం అనేది అమ్మగారి యొక్క మనంతా పూర్వజన్మ పుణ్యం వల్ల ఇక్కడ అంతా చేరాము. అందరు ఎక్కువ అమ్మగారి భక్తులు అంతా చదువుకున్న వాళ్ళు ఏం కాదు. చదువు శాస్త్రము ఏల చిత్తము నిలిపితే నిజ పదవి దొరకదు. ఎంఏబిఏ చదివేటోళ్ళకి భగవంతుడు దొరకడు. ఏంటి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంతా వాళ్ళు పెద్దగా పదవులు పొంది అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు, వాళ్ళందరికీ భగవంతుని దర్శనం దొరుకుతుందా? అందులో భక్తులు ఎవరు ఉంటే, సద్భక్తులు ఉంటే వాళ్ళకే దొరుకుతుంది.
ఏమా అట్లా వాళ్ళలో భక్తి ఉండాలట. భక్తి ఉంటేనే వాళ్ళకి ఆ అమ్మ గురించి మన ఆర్టీసీ సజ్జనార్ సార్ లెక్క అందరికీ భక్తి దొరుకుతుందా? అట్లా భక్తి అనేది భావన ఉంటేనే వాళ్ళు ఎంత ఆఫీసర్లు అయితే కూడా వాళ్ళు అయితే కూడా దొరికేది దొరికేది కష్టం అన్నమాట. నేను శంకర్ బిదరి గారు వాళ్ళంతా పెద్ద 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 ఆఫీసర్లు అయ్యి రిటైర్ అయ్యి ఉండొచ్చు, ఇంకా పనిలో ఉండొచ్చు, కానీ ఎవరికి దొరకాలన్నా కూడా అట్లా ఉంది. వాళ్ళ ఐఏఎస్లు ఐపీఎస్లకి చాలా బాధ్యత ఉన్నది. వాళ్ళు ఉన్నత స్థానంలో ఉన్నారు దేశంలో పరిపాలనలో. వాళ్ళందరూ ధర్మంగా కానూను ప్రకారం నడిస్తే ధర్మమే నడుస్తుంది. కానీ వాళ్ళు నడవటానికి అవకాశం ఉన్నది. అవకాశం ఎంతవరకు ఉంటుంది? ఈ రాజకీయ వ్యవస్థలో అది కలగటం లేదు ఆ అవకాశం. అందుకనే భగవంతుని యొక్క అవసరం అవసరమైంది. ఇప్పుడు భగవంతుడు అనేటోడు ఏం చేయబోతున్నాడో ఎవరికి తెలియదు. నిన్ననే ఒక ఆయననే అదే వాళ్ళు అమెరికాలో ఉండేవాళ్ళు వాళ్ళు కూడా అంటున్నారు, అదేదో సంస్థ ఉంది కదా అమెరికాది, నాసా, అది అన్నదంట, అదే కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు తర్వాత గుజరాత్ వరకు భూ మునిగిపోతుందంట కదా చెప్తున్నారంటే, అదే కాలజ్ఞానంలో రాయబడింది. కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు సముద్రం పొంగి వచ్చి మొత్తాన్ని ముంచేస్తుంది. ఆ ప్రాంతం అంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా నీళ్ళల్లో మునిగిపోతుంది. మిగిలే ప్రాంతం కొంచెమే, మిగిలే చారాన భాగం. ఆ చారాన భాగం ఏమున్నదంటే కావేరి గిరిజాతోయం వైకుంఠ రంగమందిరం బాదామి ఏకమే రాజ్యం రామధర్మజమేమయం గురు రామధర్మజమేమయం అంటారు. కొంత భాగమే ఈ దక్షిణ భారతదేశంలోనే మిగులుతుంది, అంతా మునిగిపోతుంది. ఏనైనా అప్పుడు మళ్ళీ ధర్మం ఎట్ట నడుస్తుందంటే నెలకు మూడు వర్షాలు కురుస్తాయి. ఈ రోగ బాధలు ఈతిలి బాధలు లేకుండా ప్రజలు ఉంటారు ప్రజలు ఉంటారు చక్కని పంటలు పండుతాయి, ఆరోగ్యంగా ఉంటారు, దైవభక్తి వస్తుంది. ప్రతి ఇల్లు కూడా ఒక దేవాలయంతో. అటువంటి ధర్మం నిలపటానికి అమ్మగారు అమ్మగారు తపస్సు చేస్తున్నారని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ అమ్మగారు తపస్సు చేస్తున్నారు, అక్కడ శ్రీశైలంలో మల్లికార్జున తపస్సు చేస్తున్నారు. ఎందుకు తపస్సు చేస్తూ సప్త ఋషులు తపస్సు చేస్తున్నారు శ్రీశైలం మన ఆశ్రమం దగ్గర. వాళ్ళంతా కూడా ధర్మాన్ని స్థాపించడానికి ఈ జగత్ మీద వచ్చారు. ఇదంతా ఈ లోకానికి అర్థం కాదు, ఎవరు పుణ్యాత్మలో వాళ్ళకే అర్థమవుతుంది. ఆ పుణ్యం లేని వాళ్ళంతా కూడా అదేందిలే అదేందో చెప్తున్నారులే అని అనుకుంటుంది అనమాట. అవును, అది విననీదన్నమాట. అట్లా అవునమ్మా, మనమంతా కూడా తప్పకుండా. అందుకని ఒక పున్నమి రోజు కాకుండా అమావాస్య రోజు కూడా సత్సంగం పెట్టాలనుకుంటున్నాము. ఈ సత్సంగానికి అందరూ హాజరవుతుంటే మంచిగా ఉంటుంది సద్భక్తులంతా కూడా. ఇంకా ప్రాణాయామం అనేది ప్రాణాయామం అనేది గురుముఖంగా కూడా స్వ స్వయంగా తెలుసుకోవచ్చు.
అది అస్సలు అమ్మగారు యొక్క ఇదిలో ఏంటంటే ప్రాణాయామం అనేది ప్రత్యేకం చేయవలసిన అవసరం లేదు. నాసికాగ్రాన్ని ఎప్పుడైతే దృష్టి నిలుపుకుంటామో, నాసికాగ్రాన్ని దృష్టి నిలుపుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా శ్వాస అదే అదే కంట్రోల్ అవుతుంది. ఆ విధంగా నాసికాగ్రాన దృష్టిని నిలుపుకునేది మనం చేయాలి. ఒక నిమిషమైన నిలుపు, అర సెకండ్ అయినా నిలుపు, రోజు అది ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే శ్వాసను మనం మధ్య చేస్తామో, అమ్మ ఏమన్నారు, ఈ హృదయం, ఈ మనస్సు, మనస్సు ఎక్కడ ఉంటుంది? హృదయ భాగంలో ఉంటుంది. ఈ హృదయ భాగంలో మనస్సు ఉంటుంది. శ్వాస అనేది ముక్కు గుండా వస్తుంది. దృష్టి, కంటి దృష్టి. ఈ మూడు ఈ మూడు ఎప్పుడైతే నాసికాగ్ర ఏకమైందో ఆ క్షణమే భగవంతుని దర్శనాన్ని మనం పొందగలము. ఆ క్షణమే ఆ భగవంతుని యొక్క తేజ రూపం. భగవంతుడు ఎట్లుంటాడు? నిరాకార నిరంజనుడై ఉంటాడు. ఆ నిత్య ధ్యానం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క భాగమంతా కూడా ఏమైపోతుంది? శివలింగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా శివలింగ దర్శనం అవుతుంది. ఈ ఈ యొక్క ముఖ భాగం నుంచి శిరోభాగం వరకు మొదట ఎప్పుడైతే మనసు నిలుస్తుందో అప్పుడు ఏమవుతుందంటే శివలింగం దర్శనం కనిపిస్తుంది. ఆ శివలింగం అదే విధంగా ధ్యానం చేసుకుంటా పోతే ఏమవుతుంది? తేజోమయమైన తేజోమైన నిరాకార రూపమైన భగవంతుని యొక్క రూపాన్ని మనం పొందగలము ఒకటే క్షణంలోనే, ఒకటే క్షణంలోనే. అందుకు మనం ఏం చేయాలి? ఈ మూడు ఏకాగ్రమయ్యేటట్టు మనసు, దృష్టి, శ్వాస మూడు ఏకమయ్యేటట్టు ప్రతిరోజు ప్రయత్నించాల. ధ్యానం అంటే ఏంటి? అదే ఆ మూడు. ఎంతసేపు మనం శ్వాస నిలపడం అంతసేపు మళ్ళీ గాలి వదలాలి. అదంతా సాధన చేసుకోవాలంటే అది తెలుసుకొని చేయాలన్నమాట. లేదంటే ప్రయత్నం చేస్తే, ప్రయత్నం చేసుకుంటే కూడా చేయవచ్చు. అందుకని మనం ప్రాణాయామం చేయలేదు అనేది వద్దు. దృష్టి నిలిపేది ఈ కండ దృష్టి ఉంది కదా, మనం తదేకంగా ఇప్పుడు మనస్సు నిలిపిన వాడికి అంతా కూడా భగవంతుడు కనిపిస్తాడు. వాడు కళ్ళు తెరిస్తే కూడా వాడి దృష్టి ఏమంటుంది? భగవంతుని మీద ధ్యాస ఉన్నవాడికి భగవంతుడే కనిపిస్తాడు. మనమంతా మనసు నిలపలేనప్పుడే అక్కడేమన్నా దృశ్యం ఉంటే అక్కడే పోతుంది, ఇక్కడేమన్నా దృశ్యం ఉంటే ఈడకపోతుంది, ఎక్కడేమన్నా దృశ్యం ఉంటే అక్కడ మాట్లాడుతున్నాడు అనుకో అక్కడే పోతుంది. అరే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నేను కూడా పోయి అక్కడ నేను కూడా అక్కడ పోయి జాయిన్ కావాలనుకుంటుంది అనుకోదా?
అనుకుంటుంది. అక్కడ ఏమైనా గలాట నడుస్తుంటే అక్కడే తింటుంది, అక్కడ ఏమైనా మాట్లాడుతుంటే అక్కడే పోతుంది, లేదా అక్కడ పోలప్ప ఇంకొక దగ్గర పోవాలి, ఇంకో దగ్గర పోవాలి అంటది. అవన్నిటినీ అవన్నిటి యొక్క విచారణలన్నింటినీ కూడా అన్ని అన్ని యొక్క మనసు యొక్క విచారణలు అవి. ఆ మనసు యొక్క విచారణ నిలుపుకుంటా పోతే కొంతకాలం పోగానే మనసు స్వాధీనంలోకి వస్తుంది. అదే సాధన. అందుకనే మనం ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసుకొని అమ్మగారు ఏది ఏది ఏదంటే అమ్మగారి ఫోటోస్ అవి చూస్తా కూర్చోండి అని చెప్పిన నేను. అమ్మగారి ఫోటోలు చూసుకుంటూ అట్టే ఉండండి. లేదంటే యానగుందిలో సింహాసనం మీద అమ్మగారి అమ్మగారి దర్శనాన్ని చూడండి. అమ్మగారి దృష్టి మనో, నువ్వు అక్కడ ఉంటే కూడా, నువ్వు ఏ ఊర్లో ఉంటే నువ్వు ఏ ఊర్లోనే ఉండు, ఇట్లాపురంలో ఉండు, చప్పేట్లన్నా ఉండు, ఇంకే గ్రామంలోనే ఉండు, లేకపోతే హైదరాబాద్లోనే ఉండు, మనసు అనేది ఎక్కడ ఉండాలి? అమ్మ యొక్క అమ్మ యొక్క పాదాల మీద ఉండగలిగితే అప్పుడు భగవంతుడు దొరుకుతాడు. అది ఈజీ మార్గం కాబట్టి అట్లాంటి సాధన చేసుకుంటా ఉండి చేసుకుంటా చేసుకుంటా పోతే అప్పుడు దొరుకుతాడు భగవంతుడు. ఏదైనా భగవంతుడు అప్పుడు దొరుకుతాడు. అప్పుడు మీకు కలిగే ఆనందము, అప్పుడు ఆ శివలింగ దర్శనం ఎప్పుడైతే తేజోమయంగా శివలింగ దర్శనం అవుతుందో అప్పుడు మీ మనసు నిలిచినట్టు మీ జన్మ చరితార్థం. ఇంకా జన్మ రాకుండా అయిపోతుంది. ఏదైనా ఆ శివలింగ దర్శనాన్ని.